Welcome back to Somu gadi voice కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా. ఏమింటారో నాకైతే తెలియదు. ఎన్నాళ్ళ గుర్తొచ్చావే వాన, ఏం గుర్తొచ్చుడో ఏమో, మరీ ఇంతగాని గుర్తు రావద్దు కదా వర్షాలు. అయినటువంటి వరదలు అసలు తెలుగు రాష్ట్రాల్లో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. దగ్గర దగ్గర గత 50 సంవత్సరాల తర్వాత ఇలాంటి భారీ వరదలు, భారీ వర్షం రావడం జరిగిందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారనమాట. సో దయచేసి మిత్రులారా, బయటకైతే అస్సలు వెళ్ళొద్దు. వెళ్ళిరనుకో ఏం కొట్టుకొని పోతారు వరదలలో. సో అందుకే జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క వరదలకి వర్షాలకి బయటకి అయితే రావద్దని చెప్పేసి వాతావరణ శాఖ వారు చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా కరెంట్ స్తంభాలను తాకొద్దు, చెట్ల కింద ఉండొద్దు, ఇంకా రోడ్ల మీద మరీ ఎక్కువగా ప్రయాణం చేయడం అంత సురక్షితం కాదనమాట. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో రోడ్ల మీద కూడా అక్కడక్కడక్కడక్కడ మ్యాన్ హోల్స్ కూడా ఓపెన్ చేస్తూ ఉంటాయి కాబట్టి మీకు కనిపించదు. అందుకే రోడ్ల మీద కూడా మ్యాన్ హోల్స్ ఓపెన్ చేయొద్దు అని చెప్పేసి ఒక హెచ్చరిక చేయడం జరిగింది. విజయవాడలో భయంకరమైనటువంటి, నిజంగా నేను నా లైఫ్లో ఇప్పటి వరకు అయితే ఫస్ట్ అసలు అలాంటి భయంకరమైనటువంటి వర్షం వరద చూడడం ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ విలేజ్లో మునిగిపోవడం జరిగింది. సహాయం కోసం ఆకలితో, తిండి లేక ఆకలితో అలమటిస్తూ ఉన్నారనమాట. సో అలాంటి వాళ్లకు సహాయక చర్యలు చేయడానికి తెలుగు రాష్ట్రాల నుంచి అధికారులు ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. హైవే లైన్స్, ఇల్లులు, జంతువులు, కొన్ని కొన్ని మూగ జీవులు ప్రాణాలు కూడా అన్ని వరదలలో కొట్టుకుపోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఇది చాలా అంటే చాలా భయంకరమైనటువంటి ఒక హెచ్చరిక అనుకోవచ్చు. సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అత్యవసరమైనటువంటి పని ఉన్నప్పుడు మాత్రమే బయటికి రండి, ఓకేనా? అబ్బా అబ్బా ఈరోజు ఒక రీల్ చేసుకుందాము, సినిమా షూటింగ్ తీద్దాం అని చెప్పేసి పోయారు అనుకో, ఇంకేంది ఒక్క తోపుడు దోసిన అనుకో వరదకి, నీ కెమెరా గోవిందా నువ్వు గోవింద అవుతావు. సో అందుకే ఎందుకు చెప్తున్నారో జాగ్రత్తగా ఆలోచించండి. ఈ యొక్క విపత్తు నుంచి చాలా మంది నిరసన అవుతున్నారు, ఆకలితో అలమటిస్తున్నారు. అలాంటి వాళ్ళకి సహాయం చేయడానికి పెద్ద ఎత్తున భారీ సహాయమే జరుగుతుందన్నమాట. సహాయం చేసే వాళ్ళలో కూడా టాలీవుడ్ నటులు చాలా మంది ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ గారు తెలుగు రాష్ట్రాలకు 4 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. రెబల్ స్టార్ ప్రభాస్ గారు 2 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మహేష్ బాబు, చిరంజీవి, ఎన్టీఆర్, నాగార్జున వీళ్ళందరూ కూడా కోటి కోటి రూపాయలకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చినట్టుగా తెలుస్తుంది అనమాట. సో వీళ్ళతో పాటు ఇంకా చాలా అంటే చాలా మంది సహాయం, భారీ ఎత్తున సహాయం చేయడానికి ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. దగ్గర ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు కూడా వర్షాలు భారీ ఎత్తున ఉన్నట్టుగా తెలుస్తుంది. మిత్రులారా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? రెడ్ అలర్ట్ ప్రకటించడం జరుగుతుంది, బయటికి రావద్దని చెప్పేసి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఓకేనా? నాకేమైతుంది, ఏం కదలే, వాళ్ళు అట్నే చెప్తారా అని చెప్పేసి అన్నాం అనుకో, గోవిందా గోవిందా అంతే మరి, ఓకేనా? Anyway thank you so much వీటిలో లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడు వాయిస్తో మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.